రీసెంట్గా నేను పోస్ట్ చేసిన Cake వీడియోకి చాలా మంది కామెంట్ చేశారు whipping cream ఎలా ప్రిపేర్ చేశారు అని. సో నేను బయట మార్కెట్లో దొరికే ఒక whipping cream తీసుకొస్తాను. whipping cream లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయి. సో నాకు ఇక్కడ లోకల్ మార్కెట్లో దొరికేది మాత్రమే నేను యూజ్ చేస్తాను. చాలా మంది ట్రోపికానా బ్రాండ్ యూజ్ చేస్తారు, అది బాగుంటది అనేసి. సో నాకు ఇక్కడ దొరకదనమాట. ఫస్ట్ మనకి ఎంత క్రీమ్ కావాలో ఒక కప్తో మెజర్ చేసుకొని whipping cream ఒక బౌల్లో వేసుకొని నేను చూపిస్తున్నట్టు ఈ ఎలక్ట్రిక్ బీటర్తో ఒక్కొక్క పాయింట్ చేంజ్ చేసుకుంటూ almost seven to eight minutes ఇలా బీట్ చేసుకోవాలి. ఇంత స్టిఫ్గా రావాలన్నమాట క్రీమ్. మనం బౌల్ ని రివర్స్లో పెడితే ఇలా క్రీమ్ కింద పడకుండా ఉండాలి. అంత స్టిఫ్గా ఉంటే క్రీమ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆల్రెడీ whipping cream లో వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ ఉంటది. సో మనం అడిషనల్గా యాడ్ చేసుకోక్కర్లేదు, మీకు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి. whipping cream చేసుకున్నాక పొరపాటును కూడా తడి చేతులు కానీ తడి స్పూన్స్ కానీ దాన్ని తగిలితే మళ్ళీ వెంటనే మెల్ట్ అయిపోతా ఉంటది. సో అందుకనే వెట్గా ఉన్నవి మాత్రం యూజ్ చేయకూడదు. ఆన్లైన్ లో whipping creams దొరకవు, విప్పింగ్ పౌడర్ మాత్రమే ఉంటది. సో దాంతో కంటే whipping cream తో చేస్తేనే క్రీమ్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి.